ఆడపిల్లలకు వివాహం చేసే ముందు అబ్బాయి మంచివాడా, ఆస్తిపాస్తులున్నాయా వంటి వివరాల్ని ఆరా తీస్తారు. ఇంకా చెప్తే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా చూడాలని అంటారు. కానీ మారుతున్న సమాజ పరిస్థితుల్లో ఈ లెక్కలు కూడా మారిపోయాయి. గుణగణాలే కాదు, ఇంకొకటి కూడా చూడాలంటున్నారు కొందరు. మహారాష్ట్రలో జరిగిన ఈ ఘటన ఇప్పుడు దేశమంతా చర్చకు కారణమైంది. వరుడి Cibil Score బాలేదని ఏకంగా పెళ్లినే క్యాన్సిల్ చేసుకుంది వధువు ఫ్యామిలీ. మూర్తిజాపూర్కు చెందిన ఓ యువతి అదే ప్రాంతానికి చెందిన యువకుడితో పెళ్లి నిశ్చయమైంది. వివాహానికి కొన్ని రోజుల ముందు వధువు మేనమామ వరుడి Cibil Score పరిశీలించి వివిధ బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నట్లు గుర్తించారు. Cibil Score కూడా చాలా తక్కువ ఉండడంతో తమ అమ్మాయికి ఆర్థిక భద్రత ఉండదని వివాహం రద్దు చేసుకున్నారు. పెళ్లికి మరికొద్ది రోజులు ఉంది అనగా Cibil Score చెక్ చేయాలని భావించింది వధువు ఫ్యామిలీ. వధువు మేనమామ వరుడు Cibil Score చెక్ చేయాలని పట్టుబడ్డాడు. Cibil Score చెక్ చేస్తే ఆ యువకుడు అనేక బ్యాంకుల్లో నుంచి లోన్స్ తీసుకున్నట్లు తెలిసింది. వరుడి Cibil Score చెక్ చేయాలని పట్టుబడ్డారు. Cibil Score చెక్ చేస్తే ఆ యువకుడు అనేక బ్యాంకుల్లో నుంచి లోన్ తీసుకున్నట్లు తెలిసింది. అంతేకాకుండా అతని Cibil Score కూడా చాలా తక్కువ ఉందని గుర్తించారు. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న యువకుడు అమ్మాయికి ఆర్థిక భద్రతను ఎలా కల్పిస్తాడనే ప్రశ్న లేవనెత్తారు. చివరకు పెళ్లి క్యాన్సిల్ అయింది. ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కొందరు నేటిజన్లు ఇలా అయితే ఇంకా అబ్బాయిలకు పెళ్లిళ్ళు అయినట్లే అని చెప్తుంటే, ఇంకొందరు అమ్మాయి కుటుంబాలు తీసుకున్న నిర్ణయాన్ని ప్రశంసిస్తున్నారు. అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఆ మాత్రం జాగ్రత్త అవసరమని చెప్తున్నారు. Cibil Score చాలా మంది వినే ఉంటారు. Cibil Score అంటే Credit Information Bureau India Limited. ఈ సంస్థ వ్యక్తుల ఆర్థిక పరిస్థితిపై ఇచ్చే రేటింగ్నే Cibil Score అంటారు. Cibil Score అనేది మూడు వందల నుంచి తొమ్మిది వందల వరకు ఉంటుంది. ఈ స్కోర్ అనేది తొమ్మిది వందలకి దగ్గరగా ఉంటే మంచి Cibil Score అంటారు. ఏడు వందల యాభై కన్నా తక్కువ ఉంటే మంచి Cibil Score కాదని చెప్తారు. Cibil Score ఎక్కువగా ఉంటే తక్కువ వడ్డీకి బ్యాంకులు లోన్ ఇస్తాయి. తక్కువ స్కోర్ ఉంటే కొన్ని బ్యాంకులు లోన్ ఇవ్వవు. ఒకవేళ ఇచ్చినా వడ్డీ రేటు భారీగా ఉంటుంది.